రాజానగరం నియోజకవర్గంలో ఇవాళ గత 5 సంవత్సరాలుగా అవినీతి సామ్రాజ్యానికి రాజాగా జక్కంపూడి రాజా అనే వ్యక్తి 5 సంవత్సరాలు కూడా రాజానగరం నియోజకవర్గాన్ని అన్ని రకాల అక్రమాలు, దౌర్జన్యాలు, భూ కబ్జాలు తో దోసేసి ఇవాళ ఎక్కడి నుంచో పక్క నియోజకవర్గం నుంచి వచ్చి మా నియోజకవర్గంలో పరిపాలన చేసి మా కులాల మధ్య, మా మాదిగ కులాల మధ్య, అలాగే కాపులు కమ్మవారి మధ్య, మానవారి మధ్య, బీసీ వారి మధ్య, మాదిగ వారి మధ్య, బీసీ వారి మధ్య, అన్ని వర్గాల మధ్య ఒక 5 సంవత్సరాల వైరాన్ని సృష్టించి ఇవాళ ఒక బ్రిటిష్ పరిపాలన చేసే విధంగా జక్కంపూడి రాజా మా సామ్రాజ్యంలో రాజానగరం నియోజకవర్గంలో వనరులన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళు ఎలాగైతే దోసేసుకున్నారో ఆ విధంగా దోసేసుకుని ఇవాళ పక్క నియోజకవర్గం పారిపోయి అక్కడ ప్రెస్ మీట్లు పెట్టి ఇవాళ ఏదో మెహర్బానీ పాటిస్తున్నాడు. రాజా గుర్తు పెట్టుకో, రాజానగరం నియోజకవర్గంలో చెప్పులతో కొట్టే రోజు త్వరలో రాకపోతుంది. ఎందుకంటే ఏ నియోజకవర్గంలో నువ్వు అధికారం తెచ్చుకుని మదవెక్కుని కొట్టుకుని కులాల మధ్య కుమ్ములాట్లు పెట్టి ఇవాళ అక్రమాల కేసులు బనాయించి రౌడీ షీట్లు బనాయించి ఇవాళ మా నియోజకవర్గంలో అన్ని రకాల జనాభాని తృణప్రాయంగా నాశనం చేసిన వ్యక్తి నువ్వా కాదని అడుగుతున్నా. దీనికి దమ్ముంటే నువ్వు సమాధానం చెప్పగలవా? ఇవాళ సీతానగరం మండలంలో చూసుకుంటేనట్లయితే కాక శిరోమండలం చేసి దళితుడిని గుండు కొట్టేసిన వ్యక్తి కాదని అడుగుతున్నా. అలాగే రాజానగరం మండలంలో బీసీలపై రాడ్డు దాడి చేయించావయ్యా నువ్వు. ఇవాళ అతను చనిపోయి బతికాడు. ఇవాళ ఒకటి కాదు, కోరుకొండ మండలంలో ఎంతో మంది బ్లేడ్ బ్యాచ్లతో రక్తం ఇవ్వలేదని బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ కుర్రోళ్ళతో దాడి చేయించిన వ్యక్తి కాదని అడుగుతున్నా. ఏ సిగ్గు పెట్టుకుని మళ్ళీ నువ్వు రాజానగరం నియోజకవర్గంలో ప్రెస్ మీట్ పెడుతున్నావు అని చెప్పేసి ఒక జన సైనిక అడపా శ్రీనివాస్ అడుగుతున్నా. నువ్వు దోసేసిన సొమ్ము ఆవ భూమిలో ఎంత దోసేసావు, అలాగే నన్న యూనివర్సిటీలో ఎంత దోసేసావు? ఇవాళ ఇళ్ల స్థలాల పేరు చెప్పి పనికిమాలి పట్టాలిచ్చి నువ్వేమో 3 అంతస్తుల బిల్డింగ్లు పెట్టుకున్నావు. అసలు బుద్ధుండే మాట్లాడుతున్నావా, బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావా జక్కంపూడి రాజా? నిజంగా రాజానగరం నియోజకవర్గంలో ఇవాళ చూసుకున్నట్లయితే కనుక బత్తుల బలరామకృష్ణ ఫ్యామిలీ స్థానికుడు కొట్టే మగాడికి ఎవడు రాడు ఈ నియోజకవర్గంలో. బత్తుల బలరామకృష్ణ వ్యక్తి కాదు, శక్తి. దీని వెనకాల సైన్యమే ఉందిరా. ఏమనుకుంటున్నారు? ఈ సైన్యం జోలికి వస్తే రాజానగరం నియోజకవర్గంలో చెప్పులతో కొట్టి తరిమి కొడతాం, గుర్తుపెట్టుకో. ఏటో ఆన్లైన్లో పక్కన పెట్టుకు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతాం అనుకుంటున్నామో, భయపడేది లేదు. బొచ్చు కాదు కదా మా బత్తుల బలరామకృష్ణ చిటికలు వెంటి కూడా పీకలేను. మంచిగా చూసుకో.
మొదలుపెట్టాం, యుద్ధం మొదలుపెట్టాం. ఎందుకంటే నువ్వు 6 నెలల నుంచి ఏదో పనికిమాలి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నావు. మా ఎమ్మెల్యే గారు ఎందుకులే, అతను ఏదో ఫ్రస్ట్రేషన్ ఉన్నాడో పోనీయాలని చెప్పేసి వదిలేసాడు. కానీ ఈ మొన్న ఇప్పుడు కూడా నీ గురించి ప్రెస్ మీట్ పెట్టలేదైనా ఏదో ఆ రోజు మన ఏదో కార్యక్రమం చేసాం, స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేస్తే మేము వీధులు తుడుస్తున్నాం. అలాగే నిన్ను కూడా నువ్వు చేసి పనికిమాలిన నోటి మాటలకు తుడిసేయాలని ఉద్దేశంతో అతను మాట్లాడాడు. ఈరోజు ఇవాళ నీ ఫ్యామిలీ ఏదో అంబేద్కర్ కుటుంబం నుంచి వచ్చినట్టు మహానుభావుడు అంబేద్కర్కి ఇవాళ మేమందరూ కూడా ఇవాళ ఇలా ప్రెస్ ముందు కానీ ఈ మీడియా సోదరుల ముందు కానీ మాట్లాడుతున్నాం అంటే ఇవాళ అంబేద్కర్ పెట్టిన మాకు భిక్షే, రాజ్యాంగ భిక్ష. ఇవాళ అలాంటి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్తో ఆయన ఓడిపోయాడు, నువ్వు ఓడిపోతావు, నువ్వేం చేసావని అసలు అంబేద్కర్ మాట్లాడుతావు? నువ్వు నిజంగా ఇవాళ దళిత సోదరులకి అంబేద్కర్కి మాట్లాడతారు కూడా నువ్వు అంబేద్కర్ కాళ్ళకి దండం పెట్టి క్షమాపణ చెప్పలే. అంబేద్కర్ పదం వాడుకున్నది, అంబేద్కర్ మహానుభావుడు అతను, అతని గురించి ఎప్పుడు మాట్లాడకు. నువ్వు మాట్లాడే అర్హత నైతిక విలువ నీకు లేదు. ఈరోజు ఇది ఒకటే కాదు, నువ్వు రాజానగరం నియోజకవర్గంలో 5 సంవత్సరాలు పరిపాలించినంత కూడా ఎవరు కూడా మహిళలు రోడ్ల మీద వెళ్ళలేని దుస్థితిలోకి వెళ్ళిపోయింది రాజానగరం నియోజకవర్గం. ఇవాళ నిజంగా కబ్జాలు చేసిన వెలుగుబంద చక్రధర బంధువులు భూ కబ్జాలు చేయలేదా మీ టీము? చక్రధర బంధువులు భూ కబ్జాలు చేయలేదా మీ టీము? అలాగే బ్లేడ్ బ్యాచ్, గంజా బ్యాచ్ క్రైమ్ రిపోర్ట్ తీ, నువ్వు తీ, ఎంత తీస్తావు తీ, మేము తీస్తాం క్రైమ్ రిపోర్ట్. వచ్చిన 6 నెలలు మీ క్రైమ్ రిపోర్ట్ ఎంత, మీ క్రైమ్ రిపోర్ట్. ఇప్పుడు కూడా మా బలరామకృష్ణ గారు ఏ గొడవ లేకుండా రాముడు పరిపాలన ఏ విధంగా చేయాలో రాజానగరం నుంచి అలాగే పరిపాలన చేద్దాం అనుకున్నాం. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే గత నెల రోజుల్లో మీ పార్టీ ఇంటెలిజెన్స్ రిపోర్టు జక్కంపూడి రాజా ఫ్యామిలీకి టికెట్ ఇవ్వట్లేదు అనేది రిపోర్ట్ పైకి వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు నీకు ఎప్పుడైతే ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో జక్కంపూడి రాజాకి ప్లేస్ స్థానం పోతుందని తెలిసిందో మళ్ళీ నువ్వు అందరినీ పోజేసుకుని నేనున్నాను నేనున్నాను అని ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఆ పక్కన పాపం మా సోదరుడు, దళిత సోదరుని, బీసీ సోదరుని, అందరి సోదరుని చూసుకున్నాం. కానీ రాజానగరం నియోజకవర్గంలో రేపు నీకు టికెట్ రావట్లేదు, తెలుసా నీకు? నీకు టికెట్ రావట్లేదు. నీ పక్కన ఎవరైతే కూర్చున్నారో బీసీ సోదరుడి కోటి, ఎస్సీ సోదరుడి కోటి, అంటే రిజర్వే ఒకవేళ ఏదన్నా కమ్యూనిటీ ప్రకారంగా టికెట్లు ఇవ్వాలంటే వాళ్ళిద్దరికీ ముగ్గురు టికెట్లు వచ్చేలా ఉన్నాయి రేపు పొద్దున ఆలింగ్ నాయకులు. అంటే నువ్వు ఇవాళ బత్తుల బలరామకృష్ణ గారిని థర్డ్ క్రేజ్ నాయకుడు అంట, థర్డ్ క్యాడర్ నాయకుడు అంటున్నావు. అంటే నీతో పోటీ చేసి నగ్గిన వాళ్ళు కూడా థర్డ్ క్యాడర్ నాయకులేనా? అంటే రేపు పొద్దున్న నీ పక్కన ఉన్న వాళ్ళు ఇద్దరు కూడా మీ పార్టీ మీ పక్కన దోసేసి ఇద్దరు టికెట్లు వచ్చిందనుకో, నీ పక్కన దళిత సోదరుడు బీసీ సోదరుడు కూర్చున్నారు, అలా టికెట్లు వస్తారు, రేపు కూడా థర్డ్ క్యాడర్ నాయకులు వాళ్ళు కూడా. తప్పుడు మాటలు మాట్లాడకు. థర్డ్ క్యాడర్ సెకండ్ క్యాడర్ అని కాదు. మనం ప్రజలకు ఏం చేస్తాం, ప్రజలు మనకు ఏం గుర్తించారు? ఎందుకంటే రాజానగరం నియోజకవర్గంలో ఇవాళ ప్రజలందరూ కూడా ఈ జక్కంపూడి రాజా అనే వ్యక్తితో మనం పడలేకపోతున్నాము, దుర్మార్గం ఇవన్నీ పెరిగిపోయి ఖచ్చితంగా రాజాను ఓడించాలని చెప్పేసి అందరూ ప్రజలందరూ వచ్చి ఓట్లేశారు. ఇవాళ మీ వైసీపీ నాయకులు చాలా మంది ఓట్లేస్తేనే అంత మెజార్టీ వచ్చింది. ఇవాళ పట్టుమని నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రెస్ మీట్ పెడితే నీ పక్కన జనం కూడా ఉండట్లేదు. అందుకే నువ్వు రాజమండ్రిలో ప్రెస్ మీట్ పెట్టుకున్నావు, ఎందుకంటే రాయనగరంలో మీ దగ్గరికి ఎవరు రావట్లేదు. నేను నన్ను ఇదో ప్రెస్ మీట్లో మాట్లాడిన అందరూ ఫోన్ చేసి అన్న తినేస్తాడన్నా ఏం చేయమంటావు వెళ్తున్నావు అన్నాను. నన్ను నవ్వుతుంది. కానీ నువ్వు 4 నెలల టైం ఇచ్చావు కదా డెడ్ లైన్ ఏదో చేస్తానని, 4 నెలల్లో పంచాయతీ మీ పార్టీలో చాలా మంది, మా పార్టీలు ఇప్పుడు చెప్తున్నా, వైసీపీ నుంచి రాజానగరం నియోజకవర్గంలో 2000 మంది త్వరలో జాయినింగ్ 4 నెలల్లోపు. రాసుకో, నువ్వు ఏదైనా దమ్ముంటే కనుక ఆపుకుంటే ఆపుకో. నీ వైసీపీ నాయకులే, నీ పక్కన ఉన్న నాయకులు ఎంతమంది వస్తారో, నీ ఏదో ఎంతమంది నాయకులు చూస్తూ ఉంటారు. అంతేగాని బత్తుల బలరామకృష్ణ మీద ఏదో ఆరోపణలు చేసేస్తే భయపడిపోతారు అనుకుంటున్నామో. బత్తుల బలరామకృష్ణ ఎలక్షన్ ముందే జడలేదు నీకు. నిన్న ఆఫ్టర్ వింటర్తో తీసేసాం ఎలక్షన్ ముందు, మేము గుర్తుందో లేదు, ఆడియో వీడియో విను తెలుస్తుంది. ఇప్పుడు అధికారం ఉన్నాం, అలాగని మేమేదో దౌర్జన్యం చేసి రాజకీయం చేయట్లేదు. ప్రజల మన్నలు మాకున్నాయి, మాకు స్నేహితులు ఉన్నారు. ఇవాళ మాట్లాడుతూ తెలుగుదేశం నాయకులు జనసేన నాయకులు దగ్గర వాపోతున్నారు అంటారు. అది బాబాయ్ ఎంతమంది వాపోతున్నారు దగ్గర నాయన? మేము ఏం చేస్తామని, మేము ఎవరిని ఏం చేస్తామని వాపోతున్నారు? తెలుగుదేశం జనసేన బీజేపీ 3 ఎన్డీఏ కూటమి కలిసి ఉంటుంది. ఖచ్చితంగా నువ్వు ఎందుకంటే ఎలక్షన్ ముందు కూడా నేను గమనించాను, బత్తుల బలరామకృష్ణ గారి టికెట్ రాకపోతే రాదంట అని బత్తుల బలరామకృష్ణ గారి దగ్గర మనుషులు పంపించడం, అలాగే బొడ్డు గారికి మీకు టికెట్ రాకపోతే కానీ మాకు చెయ్యాలని ఇలాంటి సన్నగిల్లుడు గోకుడు కార్యక్రమాలు ఎలక్షన్ ముందు చేసావు. నేను ఎవ్వరూ నమ్మే విషయంగా లేరు. ఎన్డీఏ కూటమి సమిష్టంగా ఉంటుంది. ఎందుకంటే బొడ్డు గారు బలరామకృష్ణ గారు అన్నదమ్ముల్లాగా నడుస్తున్నారు. బీజేపీ కూడా వేరే అందరూ కూడా సమానంగా నడుస్తున్నాయి. మాకు చూసావా, మాకు అన్ని సవ్యంగా అన్ని జరుగుతున్నాయి. రేపు పొద్దున్న రాబోయే రోజుల్లో కూడా పంచాయతీ ఎంపీడీ సెలక్షన్ కూడా మేము కొడతాం. నీకు రాజానగరం నియోజకవర్గంలో ఇంకా తావు లేదు. ఒక మాట్లాడుతూ ఇంకో మాట అన్నావు రాజా గారు, ఎందుకంటే రాజానగరం నియోజకవర్గం ఇన్నోట్ల మీద మెజార్టీ, రాజమండ్రి రూరల్ ఇన్నోట్ల మెజార్టీ, సిటీ నోట్ల మెజార్టీ అన్నావు. అసలు రాజానగరం రాజమండ్రి కడియం పోవడం నువ్వే కారణం. ఇవాళ మూడాట్ల మూడు మూడు ఏళ్ళు వేలు పెట్టడం వల్ల 3 నియోజకవర్గాలు పోయి ఎన్డీఏ కూడా 3 వచ్చేసినాయి.
మీరు ఈసారి పోటీ చేయడానికి మన జిల్లాలో అలా ఎక్కడ స్థానమే లేదు, బైబర్కేషన్లో కూడా టికెట్ లేదు. మీరు ఆశపడద్దు, నీ వెనకాల ఇంకెవ్వరూ రారు. త్వరలో వైసీపీ ఖాళీ అవబోతుంది. వైసీపీ సోదరులు కూడా మాతోనే ప్రయాణం చేస్తున్నారు. ఎందుకంటే బలరామకృష్ణ యొక్క ఆశయాలు కానీ అభివృద్ధి కానీ అన్ని విధాలుగా. నువ్వు ఒక మాట అంటున్నావు, మా నాయకుడిని నవ్వుతే నువ్వు అయిపోతున్నావు తెంగరోడ్రా అంటున్నావు. అసలు మీ నాయకుడు ఏంటి? మా నాయకుడు నువ్వు అధికారంలోకి వచ్చాక గుర్తుందా లేదో, బుచ్చింపేటలో ఒక దళిత సోదరుని కొట్టబోయావు, గుర్తుందా? సచివాలయంలో ఓపెనింగ్ వెళ్ళి. కానీ ఇవాళ మా బలరామకృష్ణ గారు అధికారంలోకి వచ్చాక అదే దళిత నాయకుడిని కౌగిలించుకున్నాడు, మా పక్క గ్రామంలో దళిత సోదరుని. అంటే వైసీపీ, మీ వైసీపీ దళిత సోదరుని గట్టిగా అన్నాన్ని కౌగిలించుకున్నాడు. అంటే మా వాడికి పాపం మంచి ఆత్మాభిమానం కలిగి వ్యక్తి. ఎదుటివాడు ఎలా ఉన్నా మనకు అనవసరం, మనం చెయ్యాలి అంటే ఏది చేయాలో చెయ్యాలి. ఇవాళ దాన్ని నువ్వు ఎకిలి చేష్టలుగా ఇచ్చేసుకుని మా వాడు రాకపోయినా కానీ ఇవాళ మా వాడు నవ్వుకుని వచ్చేస్తాం తెంగరోడు అంటున్నావు. ఓడు తెంగరోడు కాదురా బాబు, నిన్ను ఓడించాడు రా. మా వాడు తెంగరోడు ఏంటి? మా వాడు అంత మేధాశక్తి ఎవరికి అంటే ఎవరు మేధాశక్తి, చాలా మంచి మైండ్. ప్రజలు నువ్వేమనుకుంటున్నావు అనేది కూడా గంట ముందు క్యాచ్ చేసే వ్యక్తి మహానుభావుడు బత్తుల బలరామకృష్ణ గారు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో పంచాయతీ ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా మేము విజయఖాతను ఎదురిస్తాం. నీకు నిలబడతా క్యాండిడేట్లు కూడా ఉండరు. కానీ ఏ విధంగా అయితే నువ్వు మళ్ళీ రాజానగరం నియోజకవర్గంలో రాజకీయాలు రెచ్చగొట్టి మళ్ళీ రాజానగరం నియోజకవర్గంలో నేను ఉండాలనుకుంటే కనుక నీ పక్కన ఉన్న బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్కి చెప్తున్నాను, ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. ఉతుకు ఆరేసేస్తాం బాధ్యత. జన సైనికులు ప్రతి గ్రామాలో బలమైన సైన్యం ఉంది. మాకు మా మా జన సైనికులకి అన్నదమ్ముల్లాగా తెలుగుదేశం ప్రభుత్వంలో నాయకులు ఉన్నారు, అలాగే బీజేపీలో కూడా ఉన్నారు. మేము సాన్నిధ్యంగా నడుపుతున్నాం. మా మధ్య చిచ్చు పెట్టి ఏదో నీ ఉనికి నిలబెట్టుకోవడం కోసమే నువ్వు రాజకీయాలు ప్రెస్ మీట్లు పెడుతున్నావు తప్ప నీ ప్రెస్ మీట్లో పసలేదనే విషయం కూడా నీకు అర్థమవుతుంది. ఇవాళ పేపర్ మిల్ గురించి మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు పేపర్ మిల్ గురించి? పేపర్ మిల్లో నువ్వు ఉద్యమాలు చేసుకుని ఏదో పనికిమాలి ఉద్యమాలు చేసి దండుకున్నావు అనే విషయం అందరూ చెప్పుకున్నారు. ఇవాళ మా నాయకుడు అధికారంలోకి వచ్చాక పేపర్ మిల్లో ఒక యూనియన్ స్థాపించాడు. ఆ యూనియన్ అంతా కూడా మా రాజానగరం నియోజకవర్గంలో వర్క్ చేసే టీం అంతా కూడా యూనియన్లో ఎలా ఒక సంఘం జనసేన అని చెప్పి ఒక యూనియన్, ట్రేడ్ యూనియన్ కూడా నిలబెట్టాం. ఎంత గొప్ప ఇదిగా మేము భావిస్తున్నాం అంటే మంచి ఆలోచనతో పోతున్నాం. దీన్ని ఇచ్చేయాలని చూడకు. ఖచ్చితంగా ఇక్కడి నుంచి మేము మళ్ళీ నీకేం కౌంటర్ అవ్వం. నువ్వు 10 మంది 1000 మందితో మాట్లాడుకో, మేము వెంట్రుకతో సమానం, మేము మాట్లాడము, అవసరం లేదు మాకు.
మీ టైం కూడా మాకు అవసరం లేదు.
మా టైం వేస్ట్ మాకు. మేము ఎందుకంటే నువ్వు ప్రెస్ మీట్లు పెడితే అత్తమానలా కూర్చున్నాము, మరి పరిపాలన జీరో చేద్దాం అనుకుంటాము. మా పరిపాలన ఇప్పుడు జరిగిపోతుంది. మాకు స్టాఫ్ ఉన్నారు, మా బలరామకృష్ణ గారు చాలా తెలివైన డిపార్ట్మెంట్ పనిచేస్తుంది. కానీ మీ తాటాకి చెప్పులకి, నీ ఉడత ఊపులకి జగ్గంపూడి గుర్తుపెట్టుకో, భయపడే ప్రసక్తి లేదు. అడపా శ్రీనివాస్ అన్నవాడు ఏంటో తెలుసు, మా బలరామకృష్ణ గారు అని ఏంటో తెలుసు, జన సైనికులు తెలుసు. నీకు జోలుకు రాకు.
వచ్చి అవసరమైన పరాభవం పొందకు. ఎందుకంటే నీకు అయితే ఇంటెలిజెన్స్ తెలుసుకో. నీకు జగన్మోహన్ రెడ్డి 3 నెలల కిందటే ఆల్రెడీ చివాట్లు పెట్టి టికెట్ లేదని చెప్పాడు. దానికోసం ప్రయత్నం చేస్తున్నామో. నీవు 50,000 కాదు కదా, నువ్వు ఈసారి నీకు టికెటే లేదు, మీ గురించి మేము ఆలోచించగలేదు. పాత్రికా మిత్ర సోదరులు ఇంతవరకు వచ్చినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మీ మీడియా వారిని కూడా కొంతమందిని పాపం ఆయన ఎటకారంగా మాట్లాడాడు, ఎవరు దీంట్లోనే తప్పు మనుషులు ఉన్నారని చెప్పేసి. మేము అలా అనేవాళ్ళం కాదు, అందరూ మాకు సోదరులు, మీ పత్రిక సోదరులు అందరూ. ఇవాళ గతంలో 2000 అతను అనుకూలంగా వార్త రాయలేదని చెప్పేసి మీ పేపర్ వాళ్ళందరికీ నోటీస్ ఇచ్చి భయపెట్టి కోర్టు లాగాడు, గుర్తుందో లేదో. That is అడపా శ్రీనివాస్. ఆవాలు కూడా పత్రిక విలేకరులు అందరికీ అడపా శ్రీనివాస్ నిలబడ్డాడు. బలరామకృష్ణ టచ్ చేయాలంటే జన సైనికులు టచ్ చేయాలి, ముందు చూసుకో, గుర్తుపెట్టుకో, చూసుకో. ఛాలెంజ్ అంటే ఛాలెంజే, భయపడే ప్రసక్తత లేదు. తేల్చుకుందాం అంటే తేల్చుకుందాం, రైట్.